కదిరి మరియు చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు, విద్యార్థిని విజ్ఞప్తులకు పోలీస్ శాఖ తరఫున నా ముఖ్య విజ్ఞప్తి ఏమనగా, కదిరి చుట్టుపక్కల ప్రాంతాల్లో మీకు తారసపడితే ఎవరైనా గంజాయి అమ్మేవారు కానీ, గంజాయి సేవించేవారు కానీ, గంజాయి సరఫరా చేసేవారు కానీ ఎవరైనా మీకు తారసపడితే తక్షణమే మీరు డైల్ 100కి కానీ, నా నెంబర్ డైల్ 9440796850కు సమాచారం ఇస్తే మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి. వాటి ద్వారా మీరు సహకరిస్తే, మీ సహకారం ఉంటే మేమంతా కూడా ఈ గంజాయి మహమ్మారిని ఈ కదిరి నుంచి తొందరగా పారదోలుతాం. అరికట్టేదానికి కూడా చాలా సులభంగా ఉంటుంది. తల్లిదండ్రులకు ముఖ్య విజ్ఞప్తి ఏమనగా, ముఖ్యంగా మీ పిల్లలను గమనించండి. వారి ప్రవర్తన ఏ విధంగా ఉంది, వారు ఏదైనా చెడు అలవాట్లకు బానిసయ్యారా. అదేవిధంగా వాహనాలు ఇచ్చేటప్పుడు కూడా మీరు 18 సంవత్సరాలు దాటింది వారికి వాహనాలు ఇవ్వద్దు. వాహనాలు ఇచ్చినా కూడా వారు ఎక్కడ పోతున్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా నిఘా ఉంచాలి. ఒకవేళ మీకు ఏదైనా అట్లా ఇబ్బంది అయితే మాకు చెప్తే మేము వెంటనే దాన్ని కంట్రోల్ చేసి నియంత్రించేదానికి సాధ్యమవుతుంది.